ధన్యవాదాలు అధ్యక్ష. గిరిజన నియోజకవర్గాలు మా కురుపాం, పాలకొండ ఇవన్నీ కూడా సాలూరు ఉన్నాయి. వీటికి సంబంధించి ఐటీడీఏలు నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే ఐటీడీఏలు ఇచ్చారో ఐటీడీఏల్లో ఉన్నటువంటి నిధులు గత 5 సంవత్సరాల్లో వైసీపీ పాలనలో వాళ్ళు ఏమీ చేయలేదు. కనీసం ఇప్పుడైనా మన మంత్రి గారు, గిరిజన శాఖ మంత్రి గారు సంజయరాణి గారు ఇప్పుడైనా గిరిజనులకి ఏమైనా ట్రైకార్ లోన్లైనా సరే, అలాగే వీడే వెహికల్ ద్వారా ఉన్నటువంటి వాళ్లకు ఏదైనా ఇప్పిస్తే మంచిదని చెప్పి నేను మీ ద్వారా మన మినిస్టర్ గారికి కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే గిరిజన నియోజకవర్గం అభివృద్ధి కోసం మరి మన సీఎం గారు కూడా, నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో ఆశయాలతో ముందుకు పోతున్నారు కాబట్టి మరి ఎలాగైనా సరే బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి కూడా భర్తీ చేయవలసిందిగా నేను తమ ద్వారా మంత్రి గారి దృష్టిలో పెడుతున్నాను అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను అధ్యక్ష.